Snow Music Studio.
Medchal జిల్లా కాప్రా మండలం జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నందనవనం సర్వే నెంబర్ ఐదు వందల పదికి సంబంధించిన వివాదం నిన్న జరిగినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ కొందరు జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నందనవనాన్ని ఆక్రమిస్తున్నారు అంటూ భూ భూ కబ్జాలు జరుగుతున్నాయంటూ ఇవాళ నిన్న పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. మరి దీనిపై ఇవాళ మనము మన నందనవనం ఏదైతే సర్వే నెంబరు ఐదు వందల పదిపై హైకోర్టు ఒక న్యాయవాదిగా దానిపై హైకోర్టులో కొంత పోరాటం చేస్తున్నటువంటి న్యాయవాదిని మా మన బొమ్మెర రామ్మూర్తి గారిని, వీరు తెలంగాణ సీనియర్ ఉద్యమకారులు కూడా, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మరి ఐదు వందల సర్వే నెంబరు కబ్జా అని చెప్పేసి జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కొందరు కొందరు ఆందోళన చేస్తున్నారు, కబ్జాలు జరుగుతున్నాయి అంటున్నారు. మరి దీనిపై ఏమంటారు?
ఇది అవాస్తవం కాదు. అంటే చాలామందికి తెలియక ఏ ఏదో మా ఒక ఒక ఖాళీ స్థలం ఉన్నదని దాన్ని ఏదో పిల్లల పార్కు చేస్తామని లేదా ఇంకేదో మున్సిపల్ అది చేస్తామని వాళ్ళకు వాళ్ళే అనుకున్నారు తప్ప అది ఎలాంటి అది లేదు. అది ఒక ప్రైవేట్ ప్రాపర్టీ. అది ఆ ప్రైవేట్ ప్రాపర్టీకి ఓనర్లు ఉన్నారు. దానికి ఒక వంద సంవత్సరాల చరిత్ర ఉంది. అక్కడి నుండి మా మిత్రులు ఎవరైతే ఉన్నారో గిరిప్రసాద్ గారు మరియు చారి గారు దాన్ని తీసుకోవడం జరిగింది. దాని మీద ఎన్నో ఆర్డర్స్ ఉన్నాయి. కలెక్టర్ గారు ఏదైతే తెలియక అది చిల్డ్రన్ పార్క్ ఇవ్వండి అని ఇచ్చిన ఆర్డర్ని కూడా హైకోర్టు కొట్టివేసింది. అలాగే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కూడా కంటెంప్ట్ కూడా అయింది. కాబట్టి ఇక్కడ చాలా క్లియర్గా పేపరు పరంగా ఓనర్ పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఆ సైట్కు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఎక్కడ కూడా ఇల్లీగల్ ప్రాపర్టీ కాదు. ఇది చాలా నీట్గా చాలా క్లియర్గా డాక్యుమెంట్ పరంగా కానీ లేదా ఓనర్ పరంగా కానీ ఎలాంటి ఇబ్బందులు లేని పార్టీని కొన్ని పొలిటికల్ పార్టీ వాళ్ళు కొన్ని కావాలని కొండలనే ఆ ఓనర్ని ఇబ్బంది పెట్టి ఒక రాజకీయంగా ఎదుర్కో ఎదుర్కోలేక కొంతమంది చేసిన కుట్ర తప్ప ఇది ఎక్కడ కూడా ఇది అవ ఈ భూమి గవర్నమెంట్ దనో లేదా చిల్డ్రన్ పార్క్ దనో లేదా ఎవరిదో అనో ఇది ప్రాపగండ చేసి మా యొక్క రెప్యుటేషన్ని దెబ్బతీయడానికి కొంతమంది ఆడుతున్న నాటకము
అంటే ఏమేం పర్మిషన్స్ ఉన్నాయి?
ఇది. ఈ ఈ ల్యాండ్ ఎక్కడి నుంచి వచ్చిందనేది మొత్తం అన్ని రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. దీనికి వీళ్ళు పార్కు ఇవ్వబోతే కూడా ఆ పార్కు ఇచ్చుడు తప్పు అని కూడా హైకోర్టు కొట్టివేసి కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ని కూడా డిస్మిస్ చేసిన ఆర్డర్ కూడా ఉన్నది. ఇక్కడ
In the court of in the court of state of Telangana high court. Okay.
Telangana high court ఉంది. తర్వాత వీళ్ళను పోలీసులు కూడా వీళ్ళకు సహకరించండి అని పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఈ మా ఈ ల్యాండ్ ఓనర్లకై వాళ్ళకి ఇచ్చారు. కాబట్టి అన్ని రకాలుగా పేపర్ పరంగా మేము నిన్న వచ్చి చూపెట్టిన తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు కూడా అయ్యో గిన్ని పేపర్లు ఉన్నాయని గింత క్లియర్గా ఉన్నారని మాకు తెలియదు, కాబట్టి ఎవరో వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరైనా ఇచ్చిన వాళ్ళను సరే మీకు ఎట్లా వచ్చింది, ఎట్లా మీరు చిల్డ్రన్ పార్క్ ఇచ్చారంటే మా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. డిపార్ట్మెంట్కి ఇచ్చాము పేపర్లని, పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము, మున్సిపల్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము, ప్రతి ఒక్కరు కూడా ఇది మీ ల్యాండే అని వాళ్ళే చాలా క్లియర్గా చెప్తున్నారు. కానీ కొంతమంది కావాలని రాస్తున్నారు. దయచేసి వాస్తవాలు మాత్రమే రాయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ రాస్తా వాస్తవాలు రాయకుండా అవాస్తవాలు ప్రకటిస్తే ఖచ్చితంగా మేము కూడా లీగల్ ప్రొసీడింగ్స్ ముందుకు పోతామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
అంటే సర్వే నెంబర్ ఐదు వందల ప పదికి సంబంధించి టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్నారు కొండల ముదిరాజు. తను తనపై రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కొందరు వ్యక్తులు ఇవాళ తనకు అయినటువంటి భూమిని మొత్తం నాది కాదు అని చెప్పేసి దౌర్జన్యపూరితంగా ప్రవర్తిస్తున్నారని వారి తరఫున న్యాయవాది, హైకోర్టు న్యాయవాది మన బొమ్మెర రామ్మూర్తి గారు తెలియజేస్తున్నారు. మరి కొండల ముదిరాజు గారు, వాస్తవంగా మీరు ఇప్పుడు అధికార పార్టీ కాదు, T R S party Jawaharnagar municipal corporation అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. ఇదంతా కూడా రాజకీయ కుట్రనా? మరి ఎన్ని గజాల భూమికి రాజకీయ కుట్ర కొనసాగుతుంది? మరి ఇప్పటికీ పెద్ద పెద్ద వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీలో చేశారు. మరి అనేక భూ కబ్జాలపై వాళ్ళ విమర్శలు వస్తున్న నేపథ్యంలో మరి మీరు ఈ ఏ వివాదంలో అయితే ఇరుక్కున్నారో ఐదు వందల పది మన దీనికి సంబంధించిన పార్క్ సంబంధించి, మరి దీనికి ఎన్ని గజాల భూమి, ఇది రాజకీయ కుట్ర చెప్పండి.
ఇప్పుడు ఎవరైనా పుట్టినప్పుడు ఏం తీసుకొని రారు. తల్లి కడుపులో పుట్టినప్పుడు ఏమి బట్టలు లేకుండా మనం పుడుతాం. పుట్టిన తర్వాత ఎవరి కష్టం వాళ్ళు కష్టపడి ఎంతో కష్టపడి మా మల్లారెడ్డి సార్ పాలమ్మిన పూలమ్మిన అని చెప్పి ఇవాళ ఏ స్థాయిలో ఉన్నాడో ఆయనను మేము అందరం ఉడకంగా మేడ్చల్ జిల్లాలో ఆయన దగ్గర ఆదర్శంగా తీసుకొని ఉడకంగా మేము ఇరవై నాలుగు గంటలు పని చేసుకుంటూ ఉన్నంత స్థాయి నుంచి ఒక బిజినెస్ ఏదైనా పాన్ షాప్ ఉండొచ్చు, ఇంకే కట్టెల బిజినెస్ ఉండొచ్చు, ఇంకే బిజినెస్ అట్లా నిజాతిగా నీతిగా ఏ బిజినెస్ చేసినా గొప్ప వాళ్ళు ఎవరైనా కావచ్చు.
ఆదర్శం
నేనే అన్నది ఇవాళ మన మోడీని చూసుకోండి, ఛాయ్ ఇవాళ ప్రధానమంత్రి అండి, తప్పు లేదు. ఇవాళ నేను కింది స్థాయికి వెళ్ళి ఈరోజు ఇంత చా ఏదో డబ్బా పెట్టానో బిజినెస్ చేసుకుంటా business step by step by చేసుకుంటూ నేను చేసుకొని ఇంత ఎదుగుతుంటే కొంతమంది చూడలేక వాళ్ళ కళ్ళు ఇలా కారం పోసినట్టు అయ్యి నా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి దాన్ని మీరు ఖచ్చితంగా ప్రజలు గమనిస్తారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నా కష్టమే నా ఫలితం అవుతుంది. మీరు అన్నంతలే నాకేం కాదు, ప్రజలు ఉన్నారు ఎమ్మడి. ఇంకా నన్ను కాకుండా రాజకీయంగా కాకుండా వేరే రకంగా ఏదో ల్యాండ్ అని చెప్పి ఆ ల్యాండ్కు నాకు ఎలాంటిది ఇచ్చేసినా మీరు ఎట్లా చేసుకుంటారో ల్యాండ్ బిజినెస్ని బిజినెస్ కాకుండా అమ్మి రీసేల్ చేసుకున్నాం, మనం అట్లా చేసుకున్నాం. అంతమించి దాని విషయంలో ఇష్టం వచ్చినట్టు రాస్తే చట్టపరంగా మనము హైకోర్టు తరపున మనకు అన్ని ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా హైకోర్టును ఆదరిస్తాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నేను ఏ దానికైనా ప్రతి విషయంలో కష్టపడి పైనకి వచ్చిన కాబట్టి రేపు ఇంకా కష్టపడడానికి ఎంతో ముందుకు వెళ్తా అని చెప్పి మీ అందరి ముంగట తెలియజేస్తుంటూ తప్పు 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 ప్రచారాలు ఎవరు చేసినా ఆలోచించి పరువు నష్టం ఖచ్చితంగా వాళ్ళ మీద వేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
సరే, రైట్.
ఎందుకంటే మీరు నేర్పినని కాదు, ఎందుకంటే మనం ఎదుగుతుంటే ఎవరో ఒక రకంగా అంటారు కాబట్టి వాళ్ళ గురించే నేను చెప్తున్నా, అందరి గురించి కాదు. కాబట్టి మీరు ఈ అందరు కూడా దృష్టిలో పెట్టుకొని మనం అనేటప్పుడు మనం ఒక ఏళ్ళు చూపిస్తే మనకు ఐదేళ్ళు చూపిస్తాయి, అవన్నీ చూసుకొని మాట్లాడాలని చెప్పి మనం చేస్తున్నాం.
అంటే మోడీ, దేశ ప్రధాని మోడీ ఛాయ్ అమ్మాడు, మల్లారెడ్డి ఇలా పాలు పిండాడు, పూలమ్మి ఎదిగాడు. మరి నేను ఒక ముదిరాజ్ కుటుంబంలో పుట్టాను. నా ముదిరాజ్ కుటుంబంలో నేను కూడా కష్టపడి జవహర్ నగర్లో ఈ స్థితికి ఎదిగాను. మరి బీసీలు ఎదగొద్దా? ఈ బీసీల ఎదుగుదలను చూడలేక రాజకీయ కుట్రతో నాపై కుట్ర చేస్తున్నారు. ఇకపై ఎవరన్నా ఇట్లా ఒక బీసీ నేతపై ఇటువంటి కుట్రలు చేస్తే రేపు పరువు నష్టం దావా కింద హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తా అని చెప్పేసి కొండల ముదిరాజ్ అంటున్నారు.
జవహర్ నగర్ ప్రజలు అలాగే పాత్రికేయ మిత్రులు కానీ అందరూ కూడా న్యాయానికి మద్దతు ఇవ్వండి. బహుజనులను, ఎస్సీ ఎస్టీ బీసీలను ఎదుగుదలలో మీ యొక్క తోడ్పాటు ఉండాలని ఈ సందర్భంగా ఒక న్యాయవాదిగా విజ్ఞప్తి చేస్తున్నాను.